ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే పదిహేనవ తేదీ నుండి మరలా జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి ముప్పై నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా ఆరు నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిబారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిబారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాన్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ ఈ నెల అంటే ఈ నెలలో మే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ ఆ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే పదిహేనో తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే పద్దెనిమిదవ తేదీన దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అనగా పద్దెనిమిది నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోనూ ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు.
ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా ఆ జూన్ ఏడో తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ పదిహేడో తేదీ నుండి ఆ జూన్ ముప్పయో తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో ఆ దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి స్వ సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి ఆ రా రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి ఆ మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి ఆ సింహరాశిలో కుజకేతువులు, ఆ కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు ఆ శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో ఏడో తారీఖే బయటకు వచ్చేసాడు, మే ఏడో తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటో తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి ఆ సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి మే పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా సూర్యగ్రహం సప్తమ రాశిలో ఉండటం, అట్లాగే కుజగ్రహము కేతుగ్రహము దశమ స్థానంలో ఉండటం ద్వారా వీరికి వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలలో కొంత ఎదురు దెబ్బలు, చేదు అనుభవాలు కలిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తండ్రితో చేసేటటువంటి లాభకరమైనటువంటి వ్యాపారాలు, అంటే తండ్రి కొడుకులు ఎవరైనా సరే, లేకపోతే కుటుంబంలో అన్నదమ్ములు కానివ్వండి, ఎవరైనా సరే ఈ వ్యాపార విషయాలలో కొంత ఆకస్మికంగా మార్పులు చేర్పులు కలగటం, ఒకరికొకళ్ళు నిందించుకోవటం, సంఘంలో కుటుంబం యొక్క పరువు తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా వృశ్చిక రాశి వారికి కలిగేటటువంటి చేదు అనుభవాలు. అందుకని వీరు కొంచెం తండ్రిని గౌరవించండి, వారికి ఇచ్చేటటువంటి సముచిత స్థానాన్ని వారికి ఇవ్వండి, కుటుంబంలో వారికి కావలసినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయండి, తండ్రితో ఎక్కువగా మింగిలయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా తీసుకోండి. ఎందుకంటే సూర్యుడు పితృకారకుడు, ఆయన సప్తమంలో ఉండటం ద్వారా ముఖ్యంగా వీరి యొక్క ఆలోచన శక్తి నశిస్తుంది. కుటుంబంలో కొంత ఆర్థికపరమైనటువంటి ఆ లొసుగులు, లోటుపాటుల వలన తండ్రికి కొడుకుకి ఒక పట్టాన సెట్ అయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే ఇక్కడ శని మహానుభావుడు రవిని చూడటం కూడా ఒక రకమైన ఇబ్బందికరం. అందుకనే తండ్రి కొడుకుల మధ్య అవినాభావన సంబంధంలో కొన్ని తేడాలు వస్తాయి. ముఖ్యంగా విద్యార్థులు చదువుకున్న చదువు స్థానంలో రాహు ఇప్పుడు మారుతున్నాడు ఆయన మే పద్దెనిమిదవ తేదీన. అంటే విద్యార్థులకి ఇది ఒక గండం అని చెప్పుకోవాలి. కానీ వీరు గనక గట్టిగా కష్టపడి స్వయం కృషితో సరైన ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని సరైన సమయానికి నిద్రపోవటం, ఎక్కువ ఈ సెల్ ఫోన్స్ లేకపోతే టీవీలు, సినిమాలు ఇవన్నీ పక్కన పెట్టండి విద్యార్థులు. దాని ద్వారా మీ మనోమేధస్సు అనేటటువంటిది కుంటుపడదు. సరైన ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటారు. ఎంత కష్టమైనా సరే సాధించి మేము ఇది సాధించగలం అనేటటువంటి పరిస్థితిని మీరు మీకు మీరు తెచ్చుకోవడం ద్వారా ఇటు రాజ స్థానాన్ని అవతల వారికి ఇవ్వాలో తెలుసుకోవాలి. ఊరినే బంధువుల మాటలు వినటం, అక్క చెల్లెల మాటలు వినటం, అన్నదమ్ముల మాటలు వినటం, లేకపోతే బయట ఉన్నటువంటి వాతావరణాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, వీళ్ళు ఇల్లు వచ్చి మేము అంత కష్టపడవచ్చాం అంత కష్టపడవచ్చాం అని చెప్పుకునేసరికి ఇక్కడ నీరు గారిపోతుంది వ్యవహారం అంతా. అందుకని ప్రేమ, ఎందుకంటే ఇప్పుడు మే ముప్పై ఒకటి తర్వాత శుక్రుడు ఈ వృశ్చిక రాశి వారికి ఆరో స్థానంలోకి వస్తున్నాడు. అవసరం లేని గొడవలన్నీ వీళ్ళ మధ్య ఉంటాయి, అవసరం ఉండదు, ప్రతి దానికి గొడవే. అందుకని కొంచెం జాగ్రత్త వహించండి. సాధ్యమైనంత వరకు శుక్రుడికి సంబంధించిన ఆరాధన చేసుకోండి, శుక్రగ్రహానికి జపతపాలు చేసుకోండి, లేదా బొబ్బర్లు ఎవరికైనా బ్రాహ్మడికి దానం ఇవ్వండి, లేదా బొబ్బర్లు నైవేద్యం చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం పెట్టేయండి గుళ్ళో, దుర్గాదేవికి ఆరాధన చేయండి విద్యార్థులు కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య సఖ్యత లేని వాళ్ళు కానీ కుటుంబ సమస్యలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఊరికనే అటు పోదాం ఇటు పోదాం అనుకుంటారు, ఏది పోరు, దానివల్ల కూడా సమస్యలు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా వీరు ఈ వృశ్చిక రాశి వారికి రాహు, ముఖ్యంగా తల్లి సౌఖ్యం దెబ్బతింటుంది. విద్యార్థులకి సరైనటువంటి విద్య లభించకపోగా లేనిపోని వ్యసనాలకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే కుజకేతువుల యొక్క సంబంధం బాలేదు కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు అన్ని గ్రహాలకి ప్రదక్షిణాలు చేయటం, అన్ని గ్రహాలకి కూడా కొన్ని నవధాన్యాలు ఏ గ్రహానికి ఆ గ్రహానికి వేసి అష్టోత్తర శతనామార్చనలు చేయించుకోవటం, హారతి ఇవ్వటం, ఇలా ఇలా ప్రతిరోజు ఆ గ్రహం దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసుకొని అష్టోత్తర పూజ చేసుకొని ప్రదక్షిణాలు తిరిగి రావటం, ఇట్లా చేసుకుంటేనే మంచిది. లేదా ఆర్థికంగా బాగా డబ్బున్న వాళ్ళైతే కనుక అన్ని గ్రహాలకి మాలాంటి వాళ్ళ చేత జపతపాలు చేయించటం, నవగ్రహ పాశుపత హోమం చేయించుకోవడం ద్వారా, ఎందుకంటే ఈ గ్రహాలు ఏవి కూడా సరిగ్గా ఇమిడి లేవండి. చివరికి ధనాన్ని ఇచ్చేటటువంటి గురువు సరిగ్గా లేడు, కుటుంబ కారకుడు సరిగ్గా లేడు, అష్టమంలో ఉన్నాడు గురువు చూస్తే. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వీరికి లభిస్తున్నప్పుడు తప్పనిసరిగా నవగ్రహ పాశుపత హోమం వృశ్చిక రాశి వారు చేయించుకోవాల్సిందే. నవగ్రహాలన్నిటికీ యథాశక్తి అయినా జపం చేయించండి, సంఖ్య ప్రకారమైన జపం చేయించండి, తప్పు లేదండి. మనం మాట్లాడుకోవాలి. మనం ఎంతసేపటికి ఎక్కడికెక్కడికో పోతున్నాం. మన చేతుల్లోనే మన ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రం ద్వారా బ్రాహ్మడి దగ్గర ఉన్న మంత్రంతోనే దేవతలందరూ వచ్చి ఆ బ్రాహ్మడి దగ్గర ఉంటారు. ఎప్పుడెప్పుడు మా మంత్రాలు చదువుతారా అని గ్రహాలు తమ కిరణాలని దేవతలందరూ కూడా కూర్చొని ఉంటారు. మరి ఎవరైతే వారికి ఉన్నటువంటి సంక్షోభాల నుంచి తప్పించుకోవడానికి చూస్తారో వారు సరైనటువంటి బ్రాహ్మణ్ణి ఆ వారు చేరుకోవాలి. ఆ బ్రాహ్మణ ద్వారా ఆశీర్వచనం తీసుకోవాలి. అంటే డబ్బు ఖర్చు అవుతుందంటే అవుతుంది, మరి కర్మ ఏదో రూపంలో పోవాలి కదా. అది ఆ డాక్టర్లకు పెట్టేవాళ్ళు ఉంటారు, జిమ్ములకు పెట్టేవాళ్ళు ఉంటారు, లేకపోతే ఆ బండ్లకు పెట్టేవాళ్ళు ఉంటారు. ఇట్లా ఎన్నో రకాలుగా మనం సంపాదించిన సొమ్ము వెళ్తూనే ఉంటుంది. మరి దైవానికి పెట్టడం ద్వారా, ఆ దైవ సంబంధమైనటువంటి మంత్రోచ్చారణలకు పెట్టడం ద్వారా, బ్రాహ్మణ్ణి పోషించడం ద్వారా చక్కగా మీ కర్మదోషాలు తొలగిపోయి నవగ్రహ అనుగ్రహం కలుగుతుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి చక్కగా నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి, ఆరాధనలు చేయండి, జపతప హోమాదులు చేయించుకోండి. వృశ్చిక రాశి వారు మీకు చాలా వరకు కూడా భావాలన్నీ కూడా, భావాల్లో ఉన్న గ్రహాలన్నీ కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి విద్యార్థులు, ప్రేమికులు, లేకపోతే సెన్సెక్స్ బిజినెస్ చేసేవాళ్ళు, లాజిస్టిక్స్ చేసేవాళ్ళు, లేకపోతే భార్యాభర్తల మధ్య సంబంధం కానివ్వండి.